ఓకే, మనం ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లాలో ప్రస్తుతం మనం ఉన్నాం. మున్సిపల్ పరిధి సమీప ఆ యొక్క ఆవరణలో ఉన్నాం. పిఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో ఈరోజు పార్టీకి సంబంధించిన ఈ యొక్క వివాహ వేడుకల్లో భారీ ఎత్తున వివిధ పార్టీ రాజకీయ నాయకులు, ఆ పార్టీతో సంబంధం లేకుండా అందరూ కలిసి ఈ యొక్క వివాహానికి అయితే విచ్చేసి ఉన్నారు. మనం ఇంకా కొన్ని సంబంధించిన దానిలో కొన్ని విషయాలు, ఈ యొక్క పార్టీకి సంబంధించిన దానిలో కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం, పార్టీ సంబంధించిన పెళ్లి ఎందుకు చేసుకున్నారనేది పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వెళ్ళి. ఈరోజు మహబూబాబాద్ జిల్లాకి CPM పార్టీ జిల్లా కార్యదర్శి అయిన సాదుల సీనన్న గారి యొక్క కుంభానికి ముఖ్య అతిథిగా మన తెలంగాణ రాష్ట్ర CPM పార్టీ కార్యదర్శి బివి రాఘవల్ గారు మనతో ఉన్నారు. ఈ యొక్క వివాహ వేడుకలో కొద్దిగా డిఫరెంట్ పార్టీ వివాహం సంబంధించింది వచ్చారు. వాళ్ళకు పార్టీ సంబంధించింది వివాహం చేసుకున్నారు. సార్, ఎట్లా అనిపిస్తుంది సార్, మీకు ఎలా అనిపిస్తుంది?
ఇక్కడ చాలా సంతోషంగా ఉంది. అంటే పార్టీ మేము కొంత చూసాం. అయితే ధాన్యం ఇంకా చాలా కళ్ళల్లోనే ఉంది, కొనుగోలు చేసినట్టు కనపట్టలేదు. కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు 2 రోజుల నుంచి ఆయన ఇస్తున్న ఇంటర్వ్యూలు చూస్తే దాదాపు ఎక్కువ భాగం ధాన్యం కొనుగోలు చేసినట్టు, దాదాపు 61 లక్షల టన్నులు కొనుగోలుకి అయి వెళ్ళిపోయినట్టు ఆయన చెప్తున్నారు. కానీ ఇక్కడ క్షేత్రస్థాయిలో పొలాల్లోనూ రోడ్ల మీద చూస్తే ఎక్కడ పోయి చూసినా కుప్పలు కనపడుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం కూడా ఇంకాస్త వేగం చేసి ఈ ధాన్యాన్ని అంతా కొనుగోలు చేస్తే బాగుంటుందని మాకు అనిపించింది.
సార్, మొత్తంగా ఈ పార్టీ మీటింగ్ ఒక విధంగా ఉంటే వివాహ వేడుకల్లో వివిధ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో CPM పార్టీ అని భేదం లేకుండా అందరు కలిసిపోయి ఉన్నారు.
TRS, BRS, CPM, CPI. కాబట్టి ఆ వివాహంలో భార్యాభర్తల మధ్య సయోధ్యగా ఉండాలని కోరుకుంటాం. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వివాహం చేసుకుంటారు. మేము కోరేది ఏంటంటే ఏ రకంగా వివాహం చేసుకున్నా కట్నం కానుకలు వద్దు, ఎక్కువ జబర్దస్తిగా ఖర్చులు వద్దు. భార్య వాళ్ళ పెళ్లి కొడుకు ఇష్టానికి ఎక్కువ విలువిద్దాం, వాళ్ళు భవిష్యత్తులో సుఖంగా ఉండేదానికి మనం సహాయపడదాం.
అనురాగ ఆప్యాయతలతో తమ జీవితం కొనసాగించాలని, సంతానాన్ని కలిగి అభివృద్ధులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. Thank you.
Happy marriage. Congratulations Akash and Amrit Varsha, Srinivas and Nagamani. Srinivas is my classmate in intermediate in Mahabubabad. ఖచ్చితంగా పెళ్లికి రావాలంటే వస్తున్నా. ఒక 1
సాదుల శ్రీనివాస్ నా బాల్యమిత్రుడు, కలిసి చదువుకున్నాం. ఏ జెండా అయితే పట్టిండో ఏ సిద్ధాంతాన్ని అయితే నమ్ముకున్నాడో జీవితకాలం అదే పద్ధతి, అదే ఒరవడి, అదే క్రమశిక్షణ, అదే లక్ష్యం వైపు కొనసాగిండు. అత్యుత్తమమైన, అత్యంత ముఖ్యమైన వ్యక్తులలో అగ్రజుడు మా శ్రీనివాస్ గారు. అందుకనే ఆయన పిల్లలు కూడా చాలా చక్కగా చదువుకున్నారు. అన్యోన్యంగా ఉండాలని, మరింతగా శ్రీనివాస్ గారికి వన్నె తెచ్చేలా ఆ యొక్క కుటుంబ జీవితం, సామాజిక జీవితం కూడా కొనసాగాలని మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you. Happy marriage.
Ravindra గారు ధన్యవాదాలు. ఇప్పుడు పంచాంగం దిగ్విజయంగా పూర్తయింది. వధువు వారిద్దరు భార్యాభర్తలుగా, దంపతులుగా ప్రమాణ స్వీకారం కూడా చేశారు. కాబట్టి ఆ వధువు భార్యాభర్తలు ఇద్దరిని, అంటే ఆ దంపతులు ఇద్దరిని, ఆకాశ వర్ష దంపతులు ఇద్దరిని ఆశీర్వదిస్తూ CPM party కేంద్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ తమ్మినేని గారిని వారికి ఆశీస్సులు తెలియజేయాల్సిందిగా, శుభాకాంక్షలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
వివాహ నిర్వాహకులు, అధ్యక్షులు, వేదిక ఉన్న పెద్దలందరికీ, ఇక్కడ హాజరైన మిత్రులందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈ రోజున మనందరి సమక్షంలో ఆకాష్, అమృత వర్ష ఇద్దరు దంపతులయ్యారు. వారిద్దరికి నా తరఫున, పార్టీ తరఫున.
పార్టీతో సంబంధం లేకుండా ఈ CPM పార్టీకి సంబంధించిన వివాహ వేడుకల్లో పూర్తి స్థాయిలో రాజకీయ నాయకులు, మేధావులు, సంబంధించిన అందరూ రావడం చాలా సంతోషకరమైన అంశం అని కూడా తెలంగాణ రాష్ట్ర CPM party కార్యదర్శి బివి రాఘవులు గారు కూడా సంతోషిస్తున్న పరిస్థితి అయితే ఉంది. దాంతో పాటుగా ఈరోజు మహబూబాబాద్ జిల్లా కార్యదర్శి అయిన CPM party సాదుల సీనన్న గారి యొక్క వేడుకలో పాల్గొనడం కూడా చాలా సంతోషకరమైన దినమని కూడా బివి రాఘవులు గారు చెప్తున్న పరిస్థితి. T9 ప్రతినిధి సీతారాంతో PSR function hall నుండి ఫేస్ టు ఫేస్.
మన ముందు ఆకాష్ వస్తాడు, ప్రమాణం చేస్తాడు.
మహబూబాబాద్ జిల్లా. ఓకే. మహబూబాబాద్ జిల్లా మహబూబాబాద్ గ్రామ వాసులు శ్రీ సాధు శ్రీనివాస్ నాగమణి గార్ల కుమారుడైన ఆకాష్ అనే నేను మహబూబాబాద్ జిల్లా మహబూబాబాద్ గ్రామ వాసులు శ్రీ బొమ్మ వెంకటేశ్వర్లు రోజా గార్ల కుమార్తె అమృతవర్షను ఇష్టపడి ఇద్దరం పరస్పరం ఒకరినొకరం అర్థం చేసుకొని మీ అందరి సమక్షంలో ప్రమాణం చేస్తున్నాము.
వీళ్ళకి తెలుగే అర్థం కావట్లేదు, రేపు సంస్కృతంలో మంత్రాలు చదివితే ఏమర్థం అవుతాయి వీళ్ళకి?
మహబూబాబాద్ జిల్లా మహబూబాబాద్ గ్రామ వాస్తవులు శ్రీ బొమ్మ వెంకటేశ్వర్లు రోజా గార్ల కుమారి అమృతవర్ష అనే నేను మహబూబాబాద్ జిల్లా మహబూబాబాద్ గ్రామ వాస్తవులు శ్రీ సాదుల శ్రీనివాస్ నాగమణి.
అనుకుంటే దానికి నిర్ణయం వివాహానికి వారు సిద్ధం కావడం అనేది మామూలు విషయం కాదు. అలాగే వారిద్దరి ఇష్టాన్ని, కులాంతర వివాహమైన వారిద్దరి ఇష్టాన్ని గౌరవించి, ఎందుకంటే భార్యాభర్తలు దూరం ఉండాల్సిన వాళ్ళు, మనం కాదు.
ఒకటి మాత్రం చెప్పగలుగుతాం, ఈ రకమైన
వాళ్ళు కుదరదు. అందుకని వీరికంతా
గారు దగ్గరుండి వివాహం చేసిన అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ congratulations and happy. Thank you. బాగా ఉండండి, బాగా కలిసిమెలిసి ఉండండి, అన్యోన్యంగా ఉండండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. Thank you, all the best.
ఇప్పుడు ఎమ్మెల్సీ రవీంద్రరావు గారిని ఆశీర్వచనం చెప్పాలని.
అటువంటి వివాహాలు పెద్ద పెద్ద ఆర్భాటాలు, మంత్రాలు, తంత్రాలతో జరిగేటువంటి వివాహాలు చాలా మంది చూస్తున్నాం మనం. కానీ ఇటువంటి వివాహాలు చేసుకున్నటువంటి వాళ్ళు మాత్రం 99% వాళ్ళు మంచి కాపురము, మంచి జీవితం, ఆదర్శమైనటువంటి భార్యాభర్తలుగా
ఆశీర్వచనాలు చెప్పాలని అభ్యర్థి.
ఆకాష్ అమృత వర్షలు మనందరి సమక్షంలో దాంపత్యం బాధ్యతలు స్వీకరించారు. వారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. వారి వైవాహిక జీవితం ఆదర్శవంతంగా, అర్థవంతంగా ముందుకు సాగుతుంది అని చెప్పేసి ఆశిస్తా ఉన్నాం. కామ్రేడ్ సాదుల శ్రీనివాస్ గారు, కామ్రేడ్ నాగమణి గారి యొక్క
మనందరికీ అర్థమయ్యే పద్ధతుల్లో వివాహం జరిపించినటువంటి సాదుల శ్రీనివాస్ గారు, నాగమణి గారు, బొమ్మ వెంకటేశ్వర గారు, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అమృతవర్ష ఆకాశ ఇద్దరికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
CPM రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ భాస్కర్ గారిని ఆశీర్వదించాల్సిందిగా.
అధ్యక్షులు నాయకులు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఇప్పుడే.